హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు నేను చూపించబోయే హెల్దీ రెసిపీ నల్లేరు పచ్చడి. ఈ నల్లేరులో మంచి ఔషధ గుణాలు ఉంటాయండి. ఈ నల్లేరుతో పచ్చడి చేసుకోవచ్చు, అలాగే కర్రీ చేసుకోవచ్చండి. నల్లేరు పచ్చడి కానీ కూర కానీ చేసుకుని తింటే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులతో బాధపడే వారికి బాగా యూజ్ అవుతుందండి ఈ నల్లేరు. అలాగే వాతాన్ని తగ్గిస్తుంది, ఎముకల్ని స్ట్రాంగ్గా ఉంచుతుందన్నమాట. అన్ని ఔషధ గుణాలు ఉన్న నల్లేరుతో టేస్టీగా సింపుల్గా పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. స్టార్ట్ చేసే ముందర Anusharam Cherukuri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా చేతికి కొంచెం ఆయిల్ రాసుకోవాలండి, ఎందుకంటే నల్లేరు కాడ కొంచెం దురదగా ఉంటుందండి, అందుకని ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు తీగలో ఆకులను రిమూవ్ చేసేయాలి. ఇలా చేసిన తర్వాత నల్లేరు కాడలను తీసుకుని ఈ విధంగా పీచు తీసుకోవాలండి. ఈ విధంగా పీచు తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. చూసారు కదండి, ఈ విధంగా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలండి. నేను ఇక్కడ ఆరు వేసుకున్నానండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ డ్రై రోస్టే చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. చూసారు కదండి, ఇవి ఇంకా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత శుభ్రం చేసిన నల్లేరు ముక్కలు వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి, అలాగే ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకు మంచిగా ఫ్రై అవ్వాలండి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చిన్న ఉసిరికాయ అంత చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ముందుగా వేయించుకున్న పల్లీలను మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చల్లారిన నల్లేరు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, చిన్న బెల్లం ముక్క వేసుకుని మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలండి.
చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు పోపు వేసుకుందామండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత నల్లేరు పచ్చడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే నల్లేరు పచ్చడి రెడీ అయిందండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.